నా పేరు విజయపురి మల్లికార్జున్, ఎక్స్ సర్పంచ్ వేలేరు. నేను ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా రెండవసారి కూడా నేను బరిలో ఉంటున్నాను. ఏదేమైనా నా లక్ష్యం ఒకటే. ఇంతకుముందు నా ఐదు సంవత్సరాలలో నా గ్రామాన్ని నా శాయశక్తుల నా శక్తి వంచన లేకుండా నేను డెవలప్ చేయడం జరిగింది. అందులో వాస్తవంగా ముఖ్యంగా ఈ మండల కేంద్రాన్ని సాధించుకోవడం నా గొప్పతనం. సాధించుకున్న మండలంలో ప్రజల కోరిక మేరకు తగిన అభివృద్ధి కూడా చేయాలనే సంకల్పం నాలో ఉంది. అందుకొరకు నా అవసరాన్ని కూడా ప్రజలు చాలా గుర్తించారు. తప్పనిసరిగా ఈ క్యాండిడేట్ మళ్ళొకసారి అవకాశం ఇచ్చి గెలిపిస్తే మా మండలం అన్ని రకాల మా గ్రామం కూడా డెవలప్ అవుతుందనే ఆలోచనతో ప్రజలు అదే అభిప్రాయంతో ఉన్నారు. నేను కూడా వాస్తవంగా కూడా ఈ టర్మ్లో నేను తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాలు నేను గ్రామానికి సేవ చేసి నాకున్న మా తండ్రి గారికి కానీ నాకున్నటువంటి ఆయన పేరును కూడా నేను గ్రామంలో నిలబెట్టుకోవాలని చెప్పి నాకు ఆకాంక్ష ఉంది. అందుకొరకు ఈ ఐదు సంవత్సరాలు నాకు అవకాశం ప్రజలు ఇస్తే ఇస్తాననే చెప్పి వాళ్ళు ఏక ముక్తంగా వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ అభిప్రాయాల మేరకు నేను తప్పనిసరిగా బరిలో ఉంటున్నాను. నేను పద్నాలుగు మందితో నా ప్యానెల్ కూడా వేసుకోవడం జరిగింది. నేను ఖచ్చితంగా బరిలో ఉంటాను. ప్రజల ఆశీస్సులతో మళ్ళొకసారి నేను రెండవసారి సర్పంచ్గా నేను ఇరవై ఒకటో తారీఖు నాడు గెలుపొందడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కొందరు నాపై అసత్య ప్రచారాలు చేస్తుండు, ఆయనకు టికెట్ రాలేదు, చేయలేదు, ఆయన బరిలో ఉండలేడు, చేస్తలేడు, ఆయన తప్పుకుంటుండు, నాకే మద్దతు చెప్తుండు అని చెప్పి అసత్య ప్రచారాలు చేస్తుండ్రు. ఇది పార్టీ టికెట్ల మీద పనిచేసేది కాదు, వ్యక్తిగతంగా పనిచేసేది. వ్యక్తిగత గుర్తులే ఉంటాయి కనుక మన పార్టీని కూడా కించపరిచినట్టు కాదు. ఎట్టి కోశానా కూడా నేను బరిలో ఉంటున్నా, ఇది వ్యక్తిగా ఉంటున్నా, నేను ప్రజలకు సేవ చేసి చేద్దామనే సంకల్పం నాలో ఉంది. అందుకొరకు ఎవరు ఎన్ని పుకార్లు చేసినా కూడా ఏదన్నా కూడా అది అసత్యం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.